హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రాసిన కథ దేవుళ్ళారా మీరు మారకండి. రచన శ్రీహరికృష్ణ. తెల్లారి 5 గంటలకి నిద్రలేచి పళ్ళు తోముకున్న తర్వాత కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అన్న వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అనే గోవిందనామాలు, ఆ తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి విష్ణు సహస్రనామం, దాని తర్వాత హనుమాన్ చాలీసాలు రోజు తన సెల్లో పెట్టుకుంటారు తాతయ్య. ఏమిటి ఇవాళ తాతగారి రూమ్లోంచి వినపట్టం లేదు అని అనుకుంటోంది సాత్విక. నాన్న 6 గంటలకల్లా వాకింగ్కి వెళ్ళిపోతారు, 7:30 కల్లా వస్తారు. ఈలోపు తాతయ్య పేపర్ చదవటం కూడా అయిపోతుంది అని అనుకుంటున్న సాత్వికకి, సాత్వి ఇదిగో ఈ కాఫీ తీసుకొని తాతగారికి ఇచ్చిరా, వస్తున్నానమ్మా అంటూ వెళ్ళి కాఫీ తీసుకొచ్చి తాతయ్య రూమ్ తలుపు కొట్టింది. 2-3 సార్లు తలుపు కొట్టినా తలుపు తీయలేదు సుందరరామయ్య గారు. కాఫీని వెనక్కి తీసుకొచ్చి, తాతగారు ఇంకా నిద్ర లేచినట్టు లేరమ్మా, 2 సార్లు తలుపు కొట్టా, తలుపు తీయలేదు అంది సాత్విక. సర్లే అక్కడ పెట్టు, నాన్న వచ్చిన తర్వాత ఇద్దరికి మళ్ళీ కల్పిస్తాలే, ఈలోపు లేస్తారులే అంటూ తన పనిలో పడింది సరస్వతి. 7:45కి వాకింగ్ నుంచి వచ్చి బూట్లు విప్పుకుని లోపలికి వచ్చి కుర్చీలో కూర్చుని, సరస్వతి కాసిన మంచినీళ్ళు తీసుకురా అంటూ పిలిచాడు ప్రభు. వస్తున్నానండి, కాళ్ళు చేతులు కూడా కడుక్కురండి, కాఫీ కూడా తెస్తా. నాన్న ఏడి మొక్కలకి నీళ్ళు పోస్తున్నాడా? మామయ్య గారు ఇంకా నిద్ర లేవలేదు. సాత్వి కాఫీ ఇవ్వడానికి వెళ్ళి తలుపు కొట్టినా కూడా తీయలేదు. బహుశా రాత్రి నిద్ర పట్టలేదేమో, ఏ తెల్లారో నిద్ర పట్టుంటుంది, మెలకు రాలేదేమో. నిద్ర లేపడం ఎందుకని లేపలా, ఏకంగా మీరు వచ్చిన తర్వాత ఇద్దరికీ కాఫీ కల్పిద్దామని అంటుంటే కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ప్రభుకి కాఫీ ఇచ్చి, మావయ్య గారు మావయ్య గారు తలుపు తీయండి, 8 అయింది టైము, తలుపు తీయండి మావయ్య గారు, ఇదిగో ఈ కాఫీ తాగండి అంటూ తలుపు కొట్టింది. అయినా తీయలేదు. లోపల నుంచి ఏమి సమాధానం కూడా రాలేదు. ప్రభు కాఫీ తాగి వచ్చి, ఇంతసేపటి వరకు ఎప్పుడు నిద్రపోలేదు నాన్న, నానా నానా తలుపు తీయండి అంటున్నా కూడా ఏమి సమాధానం రాలేదు. ప్రభుకి అనుమానం వచ్చి తలుపు గట్టిగా తోశాడు. లోపల గడి పెట్టినట్టున్నారు అంటూ ఇంకోసారి గట్టిగా ఒక్క తోపు తోశాడు. నాన్నకి ఏమీ కాలేదు కదా అంటూ తలుపుని గట్టిగా ఒక్క తోపు తోశాడు. ఇక లాభం లేదు కానీ తలుపుని పగలగొట్టి లోపలికి వెళ్ళి చూశాడు. సుందరయ్య మంచం మీద అచేతనంగా పడి ఉన్నాడు. తట్టి లేపుతున్న ప్రభుకి తండ్రి చెయ్యి ఒళ్ళు చల్లగా తగిలింది. నోట్లోంచి నురగ వచ్చిన చారికలు కూడా కనపడ్డాయి. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించిన ప్రభుకి, సారీనండి, వీరు పోయి 6 గంటలు అయ్యి ఉంటుంది అన్నాడు డాక్టర్. నాన్న, అప్పుడే తాతగారు చనిపోయే సంవత్సరం అయింది. రేపు ఇంటికి సున్నం కొట్టిద్దామని చెప్పారు. రేపు ఏ టైంలో వస్తున్నారా పనివాళ్ళు? రేపు 9:30 కల్లా వస్తున్నారమ్మా. మొదట తాతగారి రూమ్కి వేయిద్దాం. రేపు తాతగారి రూమ్ అంతా సర్దమ్మా. నీకు ఇప్పుడు సెలవులే కదా? అవును నాన్న, నాకు సెలవులే. ఇవాళ్లే తాతగారి రూమ్ అంతా సర్ది అన్నీ రెడీగా పెడతా వాళ్ళు వచ్చే టైంకి. అన్నం తిన్న తర్వాత చదువుతానన్న అంది. రూమ్ సర్దటం మొదలెట్టింది సాత్విక. సర్దుతుంటే కనపడింది తాతగారి డైరీ. చదవచ్చు చదవకూడదు అనుకుంది. తాతగారు చనిపోయారు కదా, ఏం పర్వాలేదులే, రాత్రికి చదువుతా అంటూ తన రూమ్కి తీసుకెళ్ళింది ఆ డైరీని. పడుకుని డైరీ తెరిచి చదవటం మొదలెట్టింది. అంతా రోజువారీ విషయాలే రాసుకున్నాడు అనుకుంటూ మూసైపోతుంటే మా అమ్మ ఫోటో ఆ డైరీలోంచి కొద్దిగా బయటకు వచ్చింది. ఆ ఫోటో దిగిపోతుంటే ఆ పేజీ నుండి ఓ 5-6 పేజీల్లో రాశాడు తాతయ్య. చదవటం మొదలెట్టింది సాత్విక. ఎందుకో తెలియడం లేదు. రోజు రోజుకి ఓపిక నశిస్తుంది. చిన్న చిన్న విషయాలకి కోపం వస్తుంది. ఎవరిని నమ్మబుద్ధి కావటం లేదు. ఏ విషయంలో పెద్దగా ఆలోచించకూడదు అని అనుకుంటానే కానీ నా ఆలోచనలు ఏమీ ఆగటం లేదు. ఎందుకు నేను మునుపట్లాగా ఉండలేకపోతున్నానో అర్థం కావటం లేదు అంటూ రాశాడు తాతయ్య మొదటి పేరాలో. ఏమిటి తాతయ్య ఇంత సీరియస్గా బాధపడుతున్నట్టు రాసుకున్నాడు? నాకు తెలిసి అమ్మ, నాన్న, నేను తాతయ్యతో సరదాగానే ఉంటాం. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాగానే ఉంటారు. మరెందుకు ఇలా రాసుకున్నాడో ఏమో అంటూ మళ్ళీ చదవడంలో పడింది సాత్విక. జన్మనిచ్చిన అమ్మను బాధపెట్టడం కాదు కానీ అమ్మ గొప్పదా భార్య గొప్పదా అంటే కొడుక్కి పెళ్ళయ్యేంత వరకు అమ్మ అమ్మే. పెళ్ళయి ఇంటికి కోడలు వచ్చిన తర్వాత అమ్మ దేవతగా రెండో అవతారం ఎత్తుతుంది. అలాగే భార్య కూడా అలాగే ఉంటుంది. ఇటు తన భర్తకి భార్య స్థానాన్ని ఇస్తూ ఇంటిల్లి పాదికి అమ్మగా అవుతుంది. అందుకే అమ్మ భార్యలు ఇద్దరు గొప్పవారే నా దృష్టిలో. అలా తన జీవితంలోకి వచ్చిన శాంతతో సహజీవనంలో తన జీవితంలోకి ప్రభు, పవిత్ర కొడుకు కూతురులాగా వచ్చారు. కిందటి నెలలోనే 20 సంవత్సరాల నుండి తమ వంశంలో సాత్విక మనవరాలుగా వచ్చింది. ఇంకా చాలే అనుకున్నాడో ఏమో ఆ భగవంతుడు. భార్య శాంతను నా జీవితం నుండి దానికి వచ్చిన రోగంతో కొడుకు బ్యాంకు బ్యాలెన్స్ నుండి ఓ 10 లక్షలను దూరం చేశాడు. నా శాంత నాకు దూరం అయిన దగ్గర నుంచి నాలో ఎవ్వరూ తీర్చలేని బాధ, ఎవరికీ చెప్పుకోలేని బాధ నన్ను బాగా కుంగదీసింది. నాన్న బాధపడకండి అని ప్రభు, మావయ్య గారు కొంచెం బాధను ఓర్చుకోండి అని సరస్వతి చెబుతూనే ఉన్నారు. అయినా శాంత లేని వెలితి నేను తట్టుకోలేకపోతున్నాను. డైరీ చదవటం ఆపి, అవును మామ పోయిన తర్వాత చాలా ముభావంగా ఉండేవారు తాతయ్య. సరదాగా ఉండే తాతయ్య అలా ఉంటే నాకు చాలా బాధేసేది అనుకుంటూ మళ్ళీ చదవటం మొదలెట్టింది సాత్విక. శాంత పోయి 3 నెలలైన తర్వాత నిద్ర పట్టక హాల్లో తిరుగుతున్న నాకు ప్రభు సరస్వతిలు మాట్లాడుకుంటున్న మాటలు నా చెవిని పడ్డాయి. ఏమండి ఇలా అయింది ఏమిటండి? 10 లక్షలు ఖర్చైనా కూడా అత్తయ్య గారు దక్కలా. ఇటు చూస్తే సాత్విక పెళ్ళికి ఎదిగింది. సంబంధాలు చూస్తున్న సమయంలోనే ఇలా జరిగింది. అవునే పాపం, చాలా బాధపడేది అమ్మ. డబ్బు పోతే పోయింది, అమ్మ దక్కినా బాగుండేది. ఏం చేస్తాం, ఏది మన చేతుల్లో లేదుగా. కొడుగ్గా నేను ఎంత చేయగలనో అంత చేశా. ఏం చేస్తాం, మన దురదృష్టం. ఇంకా బ్యాంకులో 20 లక్షలే ఉంది. పెళ్ళంటే ఎంత సింపుల్గా చేసినా ఓ 40 లక్షలన్నా అవుతుంది ఈ రోజుల్లో. చూద్దాంలే, అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు అన్నాడు ప్రభు. వాళ్ళు మాట్లాడుకుంటుంటే చాలా బాధేసింది. నేను సంపాదించింది ప్రభు చదువుకి, పవిత్ర పెళ్ళికి, కట్టించిన 3 బెడ్రూమ్ల ఇంటికి సరిపోయింది. ఏం చేయాలో తోచడం లేదు. నాకు కూడా ఈ మధ్య గుండెల్లో కొద్దిగా నొప్పి వస్తుంది. చెప్పి వాడిని మళ్ళీ కష్టపెట్టడం ఎందుకు, బ్రతికినన్నాళ్ళు బ్రతుకుతా. ఈ విషయం వాడికి చెప్పనే చెప్పకూడదు. 60-70 ఏళ్ళు వచ్చిన తర్వాత వచ్చే జబ్బులతో జీవించాలే కానీ భయపడకూడదు, బాధపడకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. తాతయ్య తనకున్న జబ్బునేదో దాచిపెట్టుకున్నాడు అన్నమాట. అది ఎక్కువయ్యి ఆయన ప్రాణం తీసిందేమో. తాతయ్య ఎంత పనిచేసావు తాతయ్య అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది సాత్విక. మళ్ళీ డైరీ చదవటం మొదలెట్టింది. మనం అదృష్టం అనేది మన నుదుటి రాత మీదనో మన చేతి గీతల్లోనూ ఉండదు, మనం చేసే కష్టం మీదే ఆధారపడి ఉంటుందనే తత్వం నాది. అలాగే కష్టపడ్డా. అలా వచ్చిన నా అదృష్టం ఎందుకో తిరగబడి దురదృష్టంగా మారింది.
ఇలాంటివన్నీ జరుగుతుంటే దేవుడి మీద నమ్మకం పోతుంది. చిన్నప్పటి నుంచి నాకు దేవుణ్ణి అంటే బాగా నమ్మేవాడిని. ఊహ వచ్చిన తర్వాత కొంతమందిని ఆ దేవుడి రూపాలుగా ఊహించుకునేవాడిని. చదువు చెప్పే మాస్టర్లు, పూజారులు, ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్లు, రక్షణ కల్పించే పోలీసు వాళ్ళు, న్యాయం చెప్పే జడ్జిలు, వీళ్ళు ఎందుకో నాకు ఆ భగవంతుడి రూపాలుగా కనపడేవాళ్ళు. కానీ ప్రస్తుత ఈ కాలంలో నేను ఆ దేవుడి రూపాలుగా భావించే ఆ దేవుళ్ళు స్వార్థంతోనో, ఆశతోనో, లేక వేరే వాళ్ళ ఒత్తిళ్ళ వాళ్ళు మారుతున్నారు. చాలా బాధేస్తుంది. అలా మారకపోతే నా భార్య నాకు దక్కేదేమో, నా కొడుకు దాచుకునే డబ్బులు అంత ఖర్చు అయ్యేవి కావేమో. అందుకే ఓ దేవుళ్ళారా, మీరు మారకండి, మీరు మారకండి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని అన్యాయం చేయకండి. నా ఈ అభిప్రాయాన్ని నా మనవరాలి చేత సోషల్ మీడియాలో వచ్చేటట్లు చేయిస్తా అంటూ రాసుకున్నాడు డైరీలో. తప్పకుండా తాత, నీ కోరిక నీ తప్పకుండా తీరుస్తా తాత అంటూ డైరీని మూసేసి అమ్మా నాన్నలకి డైరీ చూపించడానికి వెళ్ళింది సాత్విక. ఇదండి ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాలాగే చాలామందికి ఈ అభిప్రాయం ఉండొచ్చు. పాఠాలు నేర్పిన పంతులు గారు, పూజారులు, వైద్యం చేసే వైద్యుడు, చక్కటి న్యాయం చెప్పే జడ్జి, ప్రజలకు రక్షణ కల్పించే ప్రతి పోలీసు వారు తమ దృష్టిలో దేవుళ్ళుగానే కనపడతారు. కానీ కొంతమంది మాత్రం పైన చెప్పిన కారణాల వల్ల ఏ ఒత్తిడికో లొంగి తమ కర్తవ్యాలని, బాధ్యతలని మర్చిపోతే నాలాంటి మధ్యతరగతి కుటుంబీకులకి చాలా బాధేస్తుంది. ఇలా అందరూ చేస్తారని కాదు. ఒకవేళ అలా గనక మీలో మార్పు వస్తే దయచేసి అలా మారకండి. ఇలా రాసినందుకు ఎవరినైనా నొప్పిస్తే నన్ను మనసారా క్షమించండి. మీ శ్రీహరికృష్ణ.